నమస్తే, భారత్ టుడే తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మేడిపల్లి ప్రెస్ క్లబ్ సమీపంలో సిగరెట్ తాగొద్దన్నందుకు గంజాయి బ్యాచ్ మీడియా ప్రతినిధులపై హల్చల్ చేసింది. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని మేడిపల్లి ప్రెస్ క్లబ్ సభ్యులపై గంజాయి మత్తులో ఉన్న గ్యాంగ్ దాడికి యత్నించారు. మీడియా ప్రతినిధులు ఎదురు తిరగడంతో గంజాయి బ్యాచ్ తమ బైక్లు వదిలి పరారయ్యారు. ప్రెస్ క్లబ్ సభ్యుల ఫిర్యాదు మేరకు మేడిపల్లి పోలీసులు గంజాయి బ్యాచ్ కోసం అన్వేషిస్తున్నారు.
ఏమంటలేవుగా ఉండు.